ఏంటో ఉన్నట్టే లేదో అప్పుడే వెళ్ళిపోతున్నావా? ఈ బత్తాకాయలు తీసుకెళ్ళి జంతికల బాక్స్ సూట్ కేసులో పెడుతున్నానే, చూసుకో వెళ్ళాక. మీ నాన్నకు చెప్పుకో, ఆయన ఇస్తే మళ్ళీ తీసుకో. కొంచెం కిరాణా సామాన్లు కూడా పెడుతున్నానే, పట్టుకెళ్ళు.
అబ్బాయి కూడా మోసుకెళ్ళాలా?
అయ్యో మాకు మాత్రం ఎవరున్నారమ్మా, అంతా మీకే కదా, అంతా మీకే కదా.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
బాగుంది కదా, పెట్టుకున్నాం ఫంక్షన్కి.
బాగుంది, నాకు ఇంకా బాగుంటుంది, ఇచ్చేవా?
చీర ఎలాగుందే?
సూపర్ ఉంది, నాకు ఇచ్చేవా?
ఏదో ఇది నువ్వు గిఫ్ట్ ఇచ్చిందేనే, ఇది కూడా అడిగేస్తావా?
సరే అయితే ఆ పింక్ పట్టు చీర తీసుకెళ్ళినా కొత్తది. పాలుగిన కావాలి నాకు.
కొంచెం కడుక్కోనన్నా తీసుకెళ్ళవే.
ఈ స్పూన్ మెరిసిపోతుంది తలతల.
కడుక్కుంటే మీ కూడా మెరుస్తాయే.
బౌల్ ఇంకా బాగుంది.
ఆ కిస్మిస్ అన్నా కొంచెం ఏమే చేతిలోను.
ఇది ఎప్పుడంటే మా చిన్నదానికి ఎంత ఇష్టమో. ఈ క్వశ్చన్ లేకుండా అసలు పడుకోదు అది. అమ్మా లే ఒకసారి, ఈ టేబుల్ తీసుకెళ్తానే, దీని మీద కూర్చుంటేనే మీ అల్లుడి గారికి అన్నం బాగా అరుగుతుందంట.
సరిగ్గా వండి టయానికి ఎడితే ఏ తిండైనా అరుగుద్ది, దీని మీద కూర్చుంటేనే అరుగుతుందంట. వేడ్డారు ఓటే ఉందండి జోడు. దుర్గా ఇంకో జోడేమైంది అది?
పాపగారు బాగుందండి, టాటూ పేరండి.
పిచ్చిది, అటుకెళ్ళేదేదో రెండు అటుకెళ్ళొచ్చు కదా, ఒకటి ఎందుకు వదిలేసింది?
బ్యాగ్లో చోట్లేదని ఒకటి అట్టుకుని.
ఇట్లో పట్టలేదని వదిలేసిందా? ఈ కూతుళ్ళు వస్తున్నారని ఆనందపడాలో భయపడాలో కూడా తెలుస్తలేదు నాకు.